నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఏపీలో హోమ్ ఓటింగ్ ప్రారంభం. ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ సంచలన నిర్ణయం. యువరాజును ప్రధాని చేయడానికి పాక్ తహతహలాడుతుంది మోదీ. నామనాగేశ్వరరావుని అత్యంత మెజార్టీతో గెలిపించుకుంటాం, బీఆర్ఎస్ పార్టీ మెంబర్ నవతన్. ప్రజ్వల్ రేవన్నపై లుక్అవుట్ నోటీసులు. విశాఖ స్టీల్ ప్లాంట్ పై మోదీ క్లారిటీ ఇవ్వాలి, మంత్రి అమర్నాథ్. కేసీఆర్ పై బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు. తెలంగాణలో ఈ నెల ఆరు నుంచి వర్షాలు. వంద సార్లు రాజ్యాంగాన్ని కాంగ్రెస్ సవరించింది, రఘునందన్ రావు. ఏపీ వ్యాప్తంగా హోమ్ ఓటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. కృష్ణా జిల్లా మచిలీపట్నం, తూర్పుగోదావరి జిల్లా అనపర్తి సహా పలు చోట్ల ఉదయం నుంచే అధికారులు ఇళ్లకు వెళ్లి ఎనభై ఐదు ఏళ్లు పైబడిన వృద్ధులు, దివ్యాంగుల నుండి ఓట్లు స్వీకరిస్తున్నారు. హోమ్ ఓటింగ్ కోసం దరఖాస్తు చేసుకున్న వారి ఇళ్లకు ఈ నెల పదవ తేదీ వరకు వెళ్లి అధికారులు ఓట్లు స్వీకరిస్తారు. అటు తెలంగాణలో రేపటి నుంచి హోమ్ ఓటింగ్ ప్రారంభం కానుంది. ఢిల్లీ మహిళా కమిషన్ చెందిన రెండు వందల ఇరవై మూడు మంది ఉద్యోగులను లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా తొలగించారు. యాప్ ఎంపీ స్వాతి మలివాల్ కమిషన్ చైర్మన్ గా ఉన్నప్పుడు వీరిని నియమించినట్టు తెలుస్తుంది. ప్యానెల్ కు సరిపడా నలభై మంది ఉద్యోగులు ఉన్నా లెఫ్టినెంట్ గవర్నర్ అనుమతి లేకుండా రెండు వందల ఇరవై మూడు పోస్టులు సృష్టించారు. వీరిని నియమించే అధికారం కమిషన్ కు లేదని ఆర్డర్లో లెఫ్టినెంట్ గవర్నర్ కార్యాలయం పేర్కొంది. కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీపై పాకిస్తాన్ మాజీ మంత్రి ఫవాద్ చౌదరి ప్రశంసలు కురిపించిన నేపథ్యంలో పీఎం మోదీ తీవ్ర విమర్శలు చేశారు. పాకిస్తాన్ కాంగ్రెస్ మధ్య బంధం బయటపడింది. మైక్రోస్కోప్ లో వెతికినా దేశంలో కాంగ్రెస్ కనబడట్లేదు. యువరాజు ప్రధాని కావాలని పాక్ నేతలు ప్రార్థన చేస్తున్నారు. ఏ రాజ్యాంగాన్ని పట్టుకుని తిరుగుతున్నారో దాన్ని మీ హయాంలో జమ్మూ కాశ్మీర్లో ఎందుకు అమలు చేయలేదని ప్రశ్నించారు. పార్లమెంట్ అభ్యర్థి నామ నాగేశ్వరరావును అత్యంత మెజార్టీతో గెలిపించుకుంటామని బీఆర్ఎస్ పార్టీ మెంబర్ నవతన్ తెలిపారు. మాజీ ఎమ్మెల్యే వనమా వెంకటేశ్వరరావు తనయుడు వనమా రాఘవ్ మీద బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం సస్పెండ్ ఎత్తివేసిన సందర్భంగా నవతన్ మాట్లాడారు. అధిష్టానికి రాఘవ్ పనితనం విలువ తెలిసిందని, అసెంబ్లీ ఎలక్షన్లో రాఘవ్ లేకపోవడం వల్ల ఓటమి పాలైందని గ్రహించి ఇప్పుడు మళ్లీ పార్టీలోకి తీసుకోవడం జరిగిందన్నారు. పార్టీ నడిపించే నాయకుడు లేనందువల్ల పార్టీ ఓటమి పాలైందని స్వయాన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గ్రహించి మళ్లీ పార్టీలకు తీసుకోవడం వల్ల పార్టీకి బలం చేకూరిందని తెలిపారు. మళ్లీ కార్యకర్తలందరూ అదే ఉత్సాహంతో పార్లమెంట్ అభ్యర్థి నామ నాగేశ్వరరావు అత్యంత మెజార్టీతో గెలిపించుకుంటామని తెలియజేశారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
Back to news. లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్న కర్ణాటకలోని హాసన్ ఎంపీ ప్రజ్వల్ రేవన్నపై సిట్ లుక్ అవుట్ నోటీసు జారీ చేసింది. ఆయన భారత్లో అడుగుపెట్టగానే పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. ప్రస్తుతం ఆయన జర్మనీలో ఉన్నట్లు తెలుస్తుంది. కాగా ఈ కేసులో విచారణకు హాజరు కావాలని సిట్ రేవన్నకు నిన్న నోటీసు ఇచ్చింది. తాను బెంగళూరులో లేనందున విచారణకు రాలేనని, వారం రోజుల సమయం కావాలని ప్రజ్వల్ ట్వీట్ చేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వైసీపీ వ్యతిరేకమని మంత్రి గుడివాడ అమర్నాథ్ స్పష్టం చేశారు. త్వరలో అనకాపల్లికి వస్తున్న ప్రధాని మోదీ ఈ అంశంపై బీజేపీ విధానం ఏంటో చెప్పాలని డిమాండ్ చేశారు. అప్పుడే ప్రజలు కూటమిని విశ్వసిస్తానన్నారు. కాగా ఈసారి గాజువాక అభివృద్ధి కోసం ప్రజల సూచనలతో లోకల్ మేనిఫెస్టో తయారు చేస్తున్నట్లు ఆయన ప్రకటించారు. కేసీఆర్ కుటుంబాన్ని జైలుకు వెళ్లకుండా కాపాడుతుంది కాంగ్రెస్ మంత్రిని ఎంపీ బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇవాళ hyderabad లో మాట్లాడుతూ ఫోన్ ట్యాపింగ్ కేసు నీరు గార్చేందుకు, కేసీఆర్ కుటుంబాన్ని కాపాడేందుకు కరీంనగర్ జిల్లాకు చెందిన ఓ కాంగ్రెస్ మంత్రి ప్రయత్నిస్తానని వ్యాఖ్యలు చేశారు. అదే మంత్రి కేసీఆర్, కేటీఆర్లతో లాలూచీపడి చీకటి ఒప్పందాలు కుదుర్చుకుని ఫోన్ ట్యాపింగ్ కేసును పక్కదో పట్టించాడని ఆరోపించారు. మండుతున్న ఎండలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న రాష్ట్ర ప్రజలకు వాతావరణ శాఖ ఉపశమనం కలిగించే వార్త చెప్పింది. ఈ నెల ఆరు నుంచి కరీంనగర్, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, యాదాద్రి జిల్లాల్లో వానలు పడే అవకాశం ఉందని తెలిపింది. మరోవైపు రాష్ట్రంలో గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. నల్గొండ జిల్లా గూడపూర్లో అత్యధికంగా నలభై ఆరు పాయింట్ ఆరు డిగ్రీల ఉష్ణోగ్రత రికార్డయింది. కాంగ్రెస్ పార్టీపై బీజేపీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి రఘునందన్ రావు తీవ్ర విమర్శలు చేశారు. గురువారం గజ్వేల్ మండలం నిమ్మనగూడలో రఘునందన్ రావు ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజ్యాంగాన్ని బీజేపీ ఏనాడు అగౌరవపరచదన్నారు. ఇప్పటికే నూట ఇరవై ఆరు సార్లు రాజ్యాంగాన్ని సవరించారని గుర్తు చేశారు. అందులో వంద సార్లు కాంగ్రెస్ పార్టీని మార్పులు చేస్తున్నా అన్నారు. రాజ్యాంగాన్ని మారుస్తారంటూ సీఎం రేవంత్ రెడ్డి బీజేపీపై అసత్య ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. కేసీఆర్ వంద అబద్ధాలు ఆడితే రేవంత్ రెడ్డి వెయ్యి అబద్ధాలు ఆడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. ఏపీలో హోమ్ ఓటింగ్ ప్రారంభం. ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ సంచలన నిర్ణయం. యువరాజును ప్రధాని చేయడానికి పాక్ తహతహలాడుతుంది మోదీ. నామనాగేశ్వరరావుని అత్యంత మెజార్టీతో గెలిపించుకుంటాం బీఆర్ఎస్ పార్టీ మెంబర్ నవతన్. ప్రజ్వల్ రేవన్నపై లుకౌట్ నోటీసులు. విశాఖ స్టీల్ ప్లాంట్ పై మోదీ క్లారిటీ ఇవ్వాలి మంత్రి అమర్నాథ్. కేసీఆర్ పై బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు. తెలంగాణలో ఈ నెల ఆరు నుంచి వర్షాలు. వంద సార్లు రాజ్యాంగాన్ని కాంగ్రెస్ సవరించింది రఘునందన్ రావు. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching news watch.